రేపు మంగళవారం మనకు నవరాత్రుల్లో వస్తుంది. 7 మిరియాలతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి. మిరియాలను ఈ విధంగా కాల్చడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మిరియాలతో ఈ పరిహారం చేయండి. మిరియాలు నార్మల్గా ఏంటంటేనండి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ఘాట్ అంటే అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారు. వీటితో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. మిరియాలతో ఏ చిన్న పరిహారం చేసినా సరేనండి తప్పకుండా మనకు ఫలితాలు అనేవి అధికంగా వస్తాయి. కాబట్టి ఏంటంటే మీ దరిద్రాలను మీరు తొలగించుకోవాలన్నా, దౌర్భాగ్యం నుంచి మీరు బయటపడాలన్నా సరే, పేదరికాన్ని కూడా మీరు తొలగించుకోవటానికి మిరియాల పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. నార్మల్గా మనం అసలు మిరియాలతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరియాలు అనేవి అంటే శాస్త్రాల్లోనే చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఇవి చూడటానికి నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారం తప్పకుండా ఫలిస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. మిరియాలు ఏంటంటేనండి మనకు ప్రకృతి నుంచే లభిస్తాయి. అందుకే వీటికి ప్రకృతి అనుగ్రహం కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా మిరియాలతో మంగళవారం పూట చక్కగా ఈ పరిహారం చేస్తే పేదరికం అనేది తొలగిపోతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కొంతమందికి కొన్ని కలలు ఉంటూ ఉంటాయి, కొంతమంది కొన్ని ఆశలు ఉంటూ ఉంటాయి. మేము బాగా అంటే గొప్పోళ్ళలాగా బతకాలి, మేము గొప్పగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే పేదవాళ్ళలాగానే ఉండిపోతూ ఉంటారు కదండి. అలాంటి పేదరికాన్ని అంటే తొలగించుకోవడానికి పరిహారం చేయండి. ఈ పరిహారం ఉదయం పూట మంగళవారం తిథి రోజు చేసుకుంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన పేదరికం అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అంటే ఒకటేసారి మీకు పేదరికం తొలగిపోయి ఒకటేసారి కోట్లల్లో ఐశ్వర్యం మీకు లభిస్తుంది, కోట్లల్లో అధిపతులు అయిపోతారని కాదండి. మనం ఏంటంటే ఉన్న దాంట్లో అంటే అంత పేదగా బ్రతకలేము, అంత ఏంటంటే కనుక డబ్బున్న వాళ్ళ లాగా కాకుండా మధ్య రకంగా బతికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాంటి అంటే యోగం కూడా ఈ మిరియాలకు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా ఇలా చేసేసుకోండి, సరిపోతుంది. పేదరికాన్ని తొలగించుకోవాలనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే మిరియాలతో ఒక్కసారి ఇలా ప్రయత్నించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి 7 మిరియాలను లెక్కబెట్టేసి తీసుకోండి. ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత మొహం కడిగేసుకుని చక్కగా మీరు ఏం చేయండి అంటే 7 మిరియాలను చేతిలో పట్టుకోండి. ఎవరైతే పేదరికంతో బాధపడిపోతున్నారో, ఎవరికైతే పేదరికం ఎక్కువగా అంటే ఇబ్బంది పెడుతుందో, పేదరికంలో బ్రతికి అంటే చాలా వరకు కూడా అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొన్నారో అలాంటి వాళ్ళు 7 మిరియాలను తీసేసుకుని వాటిని ఏంటంటే కనుక మనం ధూపం వేసుకుంటాం కదండి, పాత్ర ఉంటుంది. ఆ పాత్రలో మీరు 7 మిరియాలను చేతిలో పట్టుకోండి. కుడి చేతిలో పట్టుకొని మా పేదరికం తొలగిపోయి మేము కొంచెం మధ్య రకంగా బ్రతికే యోగాన్ని మాకు కలిగించమని ఇష్టదైవాన్ని మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే ఆ 7 మిరియాలను ఏంటంటే ధూపం వేసే పాత్రలో వేసుకుని కాల్చుకోవాలి. అలా కాల్చే పొగని ఏంటంటే కనుకనండి మనం చక్కగా అంటే ఇలా చూపుకోవాలి. మన ఫేస్కు ఇలా చూసుకుంటే ఏమవుతుందంటే కనుక మనలో పేదరికం అనేవి అంటే తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో కాలుస్తున్నాం కాబట్టి ఆ పేదరికం నుంచి మనం బయటపడే అవకాశం అయితే అధికంగా ఉంటుంది. ఇలా కనీసం మీరు ఏంటంటే 7 లేదా 5 మంగళవారాల పాటు చేయాలి. అలా చేయటం వల్ల రిజల్ట్ పొందే అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ విధంగా ఆచరించటం వల్ల అయితే మంచి శుభ ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా మంది కూడా ఆచరిస్తారు కాబట్టి మీరు కూడా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే మిరియాలే కదా అనుకుంటాం, కానీ మిరియాలు చాలా శక్తివంతమైనవండి, అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటితో పరిహారం చేయకుండా చేస్తే తప్పకుండా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఈ పరిహారం కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. దీనికి కూడా మీరు పెద్దగా అంటే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం 7 మిరియాలతోనే ఈ పరిహారం చేయాలన్నమాట. ముందుది ఏంటంటే మనము పేదరికాన్ని, దౌర్భాగ్యాన్ని తొలగించుకోవటానికి ఉపయోగపడితే, రెండోది ఏంటంటే గనక సర్వ దరిద్రాలను తొలగించుకోవటానికి ఉపయోగపడుతుంది. దరిద్రం అనేది చాలా వరకు కూడా మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. కొన్ని రకాలుగా ఏంటంటే దరిద్రం అన్ని పట్టి ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి దరిద్రం నుంచి మీరు బయటపడాలంటే ఇప్పుడు చెప్పే ఈ మిరియాల పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే 7 మిరియాలను తీసుకోండి. 7 మిరియాలు కూడా లెక్కబెట్టి తీసుకోండి. మిరియాలకు ఎక్కడ కూడా ఏంటంటే కొంచెం ఎలాంటి ఘాటు లేకుండా చూసుకోండి. అంటే ఇలా పుచ్చిపోయి ఇలా ఉంటూ ఉంటాయి కదండి, అలాంటివి లేకుండా చూసుకోండి. మిరియాలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేయండి. దరిద్రాలంటే మనకు ఎన్నో రకాలుగా ఉంటూ ఉంటాయి. కొందరికి ఏంటంటే మానవ జీవితంలో తరతరాలకు తరపడి కూడా దరిద్రాలు ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కొందరికి మధ్య రకంగా దరిద్రాలు అనుభవిస్తూ ఉంటారు. అలా దరిద్ర బాధల్ని తొలగించుకోవటానికి మిరియాల పరిహారం అయితే ఉపయోగపడుతుందన్నమాట. ఏం చేయాలంటే కనుకనండి, ఇలా మిరియాలను తీసేసుకుని చక్కగా ఇప్పుడు చెప్పే పరిహారం చేయాలి. వీటిని కూడా మనం కాల్చాలి. అలా కాల్చడం వల్లనే మన దరిద్రం పోతుందన్నమాట. మనకు అనేక రకాల కష్టాలండి ఒకటేసారి వచ్చి పడి అవి ఏంటంటే కనుక దరిద్రం రాగా ఏర్పడతాయి. ఆ దరిద్రాలు ఏంటంటే మనం పట్టి పీడించి మనం చేసే పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఏదైనా పనును అంటే మొదలు పెడితే మనకు దరిద్రం పడుతుంది. అలానే కాకుండా ఏదైనా వ్యాపారం చేద్దామనుకుంటే కూడా అందులో మనల్ని దరిద్రం ఎంటర్ అయ్యి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి దరిద్రాల నుంచి మనం బయటపడటానికైతే చక్కగా ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఈ పరిహారం చక్కగా సిద్ధిస్తుంది కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మానవ జీవితంలో ఎప్పుడైతే దరిద్రం ఉండదో అప్పుడే ఏంటంటే పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అదే ఒకవేళ దరిద్రం ఉందనుకోండి, చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతాయి, బాధలు వస్తాయి. అంటే కష్టాలు, కన్నీళ్లు ఇవన్నీ కూడా రావటం అనేది సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం అనమాట. అదే దరిద్రం లేదనుకోండి, మనం చేసే వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు, ఎంత చక్కగా ఉంటుందంటే మనం కూడా అసలు అంచనా వేయలేం. ఇంత చక్కగా మా వ్యాపారం వృత్తులు ఉంటాయా అనేసి ఏంటంటే మనమే ఆశ్చర్యపోతామన్నమాట. కాబట్టి మీరు అంటే ఇలా ఈ యొక్క దరిద్రాన్ని తొలగించుకోండి. మీరేం చేయండి అంటే మనం ముందు చెప్పుకున్న పరిహారం ఉదయం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు చెప్పే పరిహారం ఏంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు చేయాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే దరిద్రం అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. సర్వ దరిద్రాల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇది ఒకటేసారి చేయండి, నెలలో ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఎక్కువగా దీన్ని చేయాల్సిన అవసరం లేదనమాట. ఒక్కసారికి మంచి ఫలితం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి 7 మిరియాలను తీసుకోండి. 7 మిరియాలను తీసుకొని ఆ తర్వాత మీరు ఏంటంటే కనుకనండి, ఎవరికైతే అధికంగా దరిద్రం ఉంటుందో వారు ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోండి. 7 మిరియాలను పట్టేసుకుని ఆ తర్వాత తల చుట్టూదా 11 సార్లు తిప్పుకోండి. 7 మిరియాలను చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకుంటూ తల చుట్టూదా 11 సార్లు తిప్పి ఆ తర్వాత ఆ మిరియాలను ఏంటంటే కనుక చక్కగా ఒక తెల్లని కాగితంలో పెట్టేసి కాల్ చేస్తే సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దరిద్రం నుంచి మనం బయటపడగలుగుతాం. దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మంచి శుభ ఫలితాలను చూసే యోగం కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీకు ఉండే సర్వ దరిద్రాలను తొలగించుకుని అష్ట ఐశ్వర్యాలను తెచ్చిపెట్టుకోండి. చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మీరు ఎక్కువగా చేయాల్సిన అవసరం లేదండి. నెలలో ఒకసారి ఖచ్చితంగా చేసుకుంటే అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఈ పరిహారాన్ని ఎవరైనా చేయొచ్చు. వీరే చేయాలి వీరే చేయకూడదంటూ ఏమి లేదు. కులమతాలకు అతీతంగా ఎవరైనా చేయొచ్చు. ఏ కులం వారైనా సరే చేసుకోవచ్చు. ఎవరు చేసినా కానీ వారికైతే ఫలితం అయితే వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఏదైనా చిన్న వ్యాపారం చేస్తున్నాం అనుకోండి, అంటే ఏదైనా సరే అండి, చిన్నది చాలా చిన్న వ్యాపారం చేస్తున్నామండి, చాలా రోజుల నుంచి చేస్తున్నాము, మాకున్నట్టుండి ఏంటంటే మధ్యలో ఆ వ్యాపారం చాలా అంటే చెడిపోయింది, మా దరిద్రం ఏందో కానీ మాకు అర్థం కావటం లేదు, అంటే ఈ వ్యాపారం మళ్ళీ అంటే సాగటం లేదండి, అలాగే ఉండిపోయిందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు తిరిగి మళ్ళీ ఆ వ్యాపారం ప్రారంభమయ్యేలాగా చెయ్యటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే ఇంటి పరంగా బాగుండి మధ్యలో ఇబ్బందులు వచ్చేసి ఇంటికి చాలా వరకు కూడా దరిద్రం పడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు కూడా ఏంటంటే కనుకనండి, మీరు అంటే ఇంటి పరంగా ఉంటే ఇంట్లో మొత్తం తిప్పేసి ఆ మిరియాలను కాల్చాలి. వ్యాపార పరంగా ఉంటే మీరు మీ చేతిలో పట్టుకొని వ్యాపారం బాగుండాలి అనేసి మీరు చెప్పుకొని కాల్చండి. ఒకవేళ మీకే దరిద్రం పట్టి పీడించి మీతో అంటే మీ చేతి ద్వారా ఏదైనా పని చేస్తే అది మీకు సక్సెస్ అవ్వటం లేదనుకుంటే కనుక మిరియాలను పట్టుకొని మీరు సంకల్పం చెప్పుకొని తల చుట్టూ తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా అన్నమాట. అంటే మీ వృత్తికి సంబంధించింది కావచ్చు, మీ వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, ఇంటి పరంగా సంబంధించింది కావచ్చు. దరిద్రం ఒకవేళ మీరు అనుభవిస్తున్నారు, దరిద్రాలతో మీరు ఇబ్బంది పడుతున్నారంటే కనుక సింపుల్గా ఇలా చేసేసుకునే పరిహారం అండి. ఇది చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. 7 మిరియాలు ఏంటంటే కనుక మానవుని యొక్క జీవితాన్ని మారుస్తాయి, మానవుడి యొక్క స్థితిగతిని మెరుగుపరుస్తాయి. అలానే కాకుండా చాలా చాలా మంచి రిజల్ట్ని ఇస్తాయన్నమాట. మిరియాలే కదా అనుకుంటాం కానీ మిరియాలకు శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మిరియాలతో మీరు ఏది చేసినా కానీ చక్కగా మీకు కలిసి వస్తుంది, చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. అందరి ఇళ్లలో మిరియాలు ఉంటాయి, అందరికి అందుబాటులో ఉంటాయి. కాబట్టి వీటితో పరిహారాలు చేయటం వల్ల మనకేంటంటే తప్పకుండా సిద్ధించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రెండు పరిహారాలను తప్పక ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని తీర్చేసుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి, ఈ పరిహారం కూడా మీకు తప్పకుండా అనుకూలిస్తుంది. గుర్తుపెట్టుకోండి, రాదు అన్నట్టుగా చేయకండి, మాకు వస్తుంది ఫలితం అన్నట్టుగా చేసుకోండి. ఖచ్చితంగా ఫలితం అయితే పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావాలి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించాలి. ధనానికి ఎప్పుడు కూడా లోటు ఉండకూడదు. అంటే ధనం మా దగ్గర ఉంటూ ఉండాలి, నిరంతరం డబ్బు ప్రవాహంలాగా వచ్చేలాగా ఏదైనా పరిహారం ఉంటే బాగుండని చాలామంది ఇబ్బంది పడతారు. అంటే కష్టపడకుంటే ఎవరికి ధనం రాదు, కష్టపడితేనే వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుకనండి, ఆ కష్టానికి తగ్గట్టు మనకు ప్రతిఫలం కూడా ఉండాలి కదా. మనం ఎంత కష్టపడ్డా సరేనండి, మనకేంటంటే ధనం అనేది కొన్నిసార్లు మన దగ్గరికి రాదు కదా. అలాంటి వాళ్ళు మంగళవారం పూటండి గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయం కావచ్చు, ఉదయం 7 గంటల సమయంలో కావచ్చు, ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
ఏం చేయండి అంటే 4 మిరియాలను తీసుకోండి. ఈ పరిహారానికి 4 మిరియాలు కావాలి, ఎక్కువగా అవసరం లేదు. ధనాన్ని 4 వైపుల నుంచి ఆకర్షించుకోవడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా సింపుల్ పరిహారం. మీ యొక్క స్థితిగతిని తగ్గట్టు మీకు ఈ పరిహారం అనుకూలిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది. కాబట్టి 4 మిరియాలను తీసుకోండి. 4 మిరియాలను తీసుకుని ఉదయం 7 కూడా చేసుకోవచ్చు, సాయంత్రం 6 గంటలప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం, ఎప్పుడైనా చేసుకోండి. కాకపోతే ఏంటంటే కనుక ఈ 4 మిరియాలను తీసుకుని బయటికి వెళ్ళేసి ఏంటంటే 4 దారులు ఉంటాయి కదండి, 4 బాటలు అంటాం, 4 దారులు అంటాం, 4 అంటే ఇలా మనం దిక్కులు అంటూ ఉంటాం కదా, అలాంటి ప్రదేశానికి వెళ్ళండి. అంటే ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు 4 దారులు కలుస్తూనే ఉంటాయి కదా, ముందు ఇలా అంటే అలానే కాకుండా సైడ్లకు కలిసే దారులు, ముందుకు కలిసే దారులను మనం 4 దారులు అంటాం కదండి. చివరస్తాను కూడా 4 దారులుగా మనం పరిగణిస్తూ ఉంటాం కదా. అలాంటి దగ్గర మనం ఏంటంటేనండి చక్కగా 4 వైపుల నుంచి ధనం రావాలని చెప్పుకొని ఒక్కొక్క మిరియాన్ని ఒక్కొక్క దారిలో పడేయాలి. అంటే మీరు అంటే ముందు ఏ దారిలో వెళ్ళినా అక్కడ ఒక మిరియాన్ని పడేయండి, ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొక దారిలోకి వచ్చి ఇంకొక మిరియాన్ని పడేయండి, అనంతరం వచ్చేసి ఇంకొక దారిలో ఇంకొక మిరియం, నాలుగో దారిలో నాలుగో మిరియం, ఇలా 4 దారుల్లో 4 మిరియాలు పడేసి మీరు ఏంటంటే కనుక నమస్కారం చెప్పుకొని ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల ఏంటంటే కనుక ధనం 4 వైపుల నుంచి ఆకర్షిస్తుంది, ధన సమస్య తొలగిపోతుంది, డబ్బుకి ఎప్పుడు కూడా ఇబ్బంది రాదు. 4 వైపుల నుంచి వచ్చే ధనాన్ని ఎవరైనా దుష్టశక్తి మనకు తెలియకుండా ఆపినా, లేదంటే ఆ ధనం ఆగిపోయి మన దగ్గరికి రాకుండా ఇబ్బంది పెడుతున్నా సరేనండి, ఆ డబ్బు సమస్య నుంచి మనం ఈజీగా బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని కూడా మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే మనకు బ్రహ్మాండంగా పనిచేస్తాయి, అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి, మన జీవితాలను మార్చేసి మనకు అష్టైశ్వర్యాలను కలిగిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే జీవితంలో ఉండే కొన్ని రకాల దరిద్రాలను, దోషాలను, దౌర్భాగ్యాలను, అలాగే వచ్చేసి ధన సమస్యలను తీర్చడానికి మిరియాల పరిహారం అయితే ది బెస్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఎవరైతే నమ్మకంతో మంగళవారం పూట ఈ పనులను చేసుకుంటారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మిరియాలంటే ఇష్టం కాబట్టి మిరియాలతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి సిద్ధిస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే ఏంటంటే ఈ ఘాట్ అంటే కూడా అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. అందుకే చాలామంది కూడా తాంత్రిక పరిహారం కావచ్చు, మంత్ర పరిహారం కావచ్చు, అలానే కాకుండా కొన్ని అంటే ఇలా కష్టాలకు సంబంధించిన పరిహారాలకు ఏంటంటే కనుక ఎక్కువగా అండి మిరియాలను ఉపయోగిస్తారు. ఇవి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి తొందరగా ఫలితాలు ఇస్తాయి. అలానే కాకుండా ఏంటంటే ఫలితాలు మనకు వస్తాయి, అవి మనం చూస్తాము. అలానే ఏంటంటే మనం చాలా వరకు కూడా అండి ఈ ఫలితాలను చూసి అంటే ఆశ్చర్యపోయే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. రాదు అన్న సందేహం అస్సలు కూడా మనం పెట్టుకోకూడదండి. ఇది ఖచ్చితంగా ఎందుకంటే వస్తుందన్నమాట. నలుపులో ఉంటాయి కాబట్టి తొందరగా చెడు ఉంటే అది తీసేసుకుంటాయండి. అలానే మనకేంటంటే మంచి రిజల్ట్ని ఇస్తాయన్నమాట. అలా మనకు తొందరగా ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. కానీ నవరాత్రుల్లో మంగళవారం వస్తుంది కాబట్టి బ్రహ్మాండమైన రోజు అండి. ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుంది. బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుందని చెప్పొచ్చు.